మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఈ రోజున జరిగినటువంటి యాత్రలో పాలు పంచుకున్నారు, ఏం చెప్తారు మేడం?
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఉదయం మేము సైకిల్ ర్యాలీ, బైక్ ర్యాలీ, మహిళలు, డాక్టర్లు, లాయర్లు, విమెన్ ఎంటర్ప్రెన్యూర్స్, చూడండి యూత్ అందరూ ఎందుకు వచ్చారు రోడ్డు మీదకి? తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి వచ్చారు. తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సిన ఆవశ్యకత ఏంటో, ఒక్క ఛాన్స్ అంటే మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఎంత వెనక్కిపోయిందో మన అందరం చూసాం. ఈసారి మాత్రం మేమందరం ఆ తప్పు చేయదలుచుకోలేదండి. దగ్గరకు వచ్చేసాయి ఎలక్షన్స్లో. ఈ బాధ్యత మా భుజాల మీద వేసుకున్నాం, మహిళలు మా భుజాల మీద వేసుకున్నాం. వేసుకొని ఇంత పెద్ద ర్యాలీని సక్సెస్ చేయటానికి మేము బాగా దృఢ సంకల్పంతో ఉండి తెలుగుదేశం పార్టీ వస్తేనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది, పోలవరం వస్తుంది, రైతులు బాగుంటారు, మహిళలు బాగుంటారు, యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తారు, పరిశ్రమలు తీసుకొస్తారు, పెట్టుబడులు తీసుకొస్తారు, నిధులు అన్నీ తీసుకొచ్చి అభివృద్ధిని ఆంధ్రప్రదేశ్ అప్పుల ఊబిలో కూరుకుపోయిందండి. ఇప్పుడు ఎంతో ఎంతో శక్తివంతమైన లీడర్ వస్తే కానీ మనం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కాదు. కాబట్టి తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ ప్రజలదే. అందుకే మేము ప్రజలమందరం మేమే కార్యకర్తల్లాగా ముందుకొచ్చి ఈ బాధ్యతని మేము భుజాల మీద వేసుకున్నాం. జై టీడీపీ, జై జై టీడీపీ.
మేడం, ఈ రోజు సమరానికి సై అంటూ నిర్వహించిన ఒక సైకిల్ యాత్ర కూడా మీరు పాలు పంచుకున్నారు, ఏం చెప్తారు?
స్వచ్ఛంగా ఎంతమంది ఎన్ని కష్టాలు పడినా ఈరోజు ఏ డబ్బుకు ఆశపడకుండా రాష్ట్ర ప్రజా క్యాపిటల్ కోసం, రాజధాని కోసం మేము అందరం ముందుకొచ్చి కష్టపడుతున్నాం. క్యాంపెయినింగ్ కానీ ఏదైనా కానీ ఎవ్వరు రమ్మని చెప్పలేదు. మా అంతకు మేము వచ్చి డోర్ టు డోర్ చేస్తున్నాం. ఈవెన్ స్లమ్ ఏరియా కానీ ఏదైనా కానీ మేము డోర్ టు డోర్ వెళ్ళి చేస్తున్నాము. సో నిన్న కూడా మీటింగ్ జరిగింది, మీరు అందరూ అప్రిషియేట్ చేస్తున్నాం మమ్మల్ని అని చెప్పి. సో thanks అందరూ. జై తెలుగుదేశం, జై టీడీపీ.
మేడం, ఇక్కడ ఈ పశ్చిమ నియోజకవర్గంలో అంటే తెలుగుదేశం పార్టీకి నియోజకవర్గం కంచుకోటగా ఉంటుంది. ఈ కంచుకోటను బద్దలు కొట్టడానికి విడదల రజనీని వైసీపీ రంగంలో దింపిందని ప్రచారం జరుగుతుంది. ఎలా ఉండబోతుంది రాబో రోజులు?
ఏమి చేసినా ఏమీ కాదండి, అందరి మనసుల్లో నాటుకుపోయింది. ఈ ఐదేళ్లలో ఎవరెవరు ఎంతెంత సఫర్ అయింది అందరికీ తెలుసు. ఏ విధంగా టీడీపీ తప్ప ఇంకొక పార్టీ రానే రాదు. జై టీడీపీ.